ఆ, ఈ ప్రోగ్రాంకి నాకు అత్యంత ప్రియుడిగా వచ్చిన సైదా సూరజ్ అన్నయ్య అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే ఆయన నాలాగా చిన్నపిల్లల సినిమా తీసి డబ్బులు వదిలించుకున్నాడు. డబ్బులు రాకపోయినా పర్వాలేదు, చిన్న సినిమా చిన్న చిన్నపిల్లల సినిమా తీస్తా అన్నాడు. ఎందుకన్నా అని అడిగితే, లేదు లేదు నాకు చిన్నపిల్లల సినిమా తీయటమే నాకు ఇంట్రెస్ట్ అన్నాడు. నేను నాలాగా సేఫ్ అవ్వలా ఆయన, నేను సేఫ్ అయ్యా, అయినా పర్లా నాకేం ప్రాబ్లం లేదు అన్నాడు. సో సైదా సూరజ్ అన్నయ్య అనేది ఈ ప్రోగ్రాం రావడం నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఆ, ఆయన ఒక నాలుగు మాటలు రెయిన్బో చిల్డ్రన్ ఫిల్మ్ సొసైటీ గురించి మాట్లాడమని రిక్వెస్ట్ చేస్తున్నాను.
Thank you Mohan గారు. ఇలాంటి ప్రోగ్రామ్ చేయడం, దీనికి ఎంకరేజ్మెంట్ చేయడం, చిన్నపిల్లల్ని ప్రోత్సహించడం చాలా తగ్గిపోతుంది. చిన్నపిల్లల సినిమాలకి ఎవరు ఆదరి ఆదరించట్లేదు, డబ్బులు కూడా రావట్లేదు. అందుకని అందరు ఏం చేస్తున్నారంటే బిజినెస్ బిజినెస్ గురించి ఆలోచిస్తున్నారు. ఈరోజు ఇంతమంది పిల్లలు కళాకారులు వచ్చారు, వీళ్ళకి ఎక్కడ మనకు ఇక్కడ ఏం లేదు, ఎక్కడ ఎంకరేజ్మెంట్ లేదు. మరి మన నెక్స్ట్ ఎలా అవుతుంది అనేది చాలా బాధాకరం. ఇంకా ఈరోజు ప్రత్యేకంగా నాకు చాలా సంతోషం ఏంటంటే యోగా గురువు గారు మహానుభావులు వీరు రాములు గారు, తర్వాత వాళ్ళ శిష్యులు ఎలా చేశారంటే నేను మైమర్చిపోయానండి. ఈ విషయం చూసి చూస్తున్నాను. ఇలాంటి వాళ్ళని మనం అ- ఆ- అభినందించాలి, వాళ్ళ అడుగుజాడల్లో నడవాలి, ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. కుల మతాలు వద్దు, మానవత్వం ముద్దు అనేది నా ప్రిన్సిపల్. చిన్నప్పటి నుండి అదే పె- పెరిగాను. I'm Muslim, but నేను అన్ని టెంపుల్స్కి వెళ్తాను, చర్చెస్కి వెళ్తాను, మసీద్కి వెళ్తాను. మా పిల్లల్ని కూడా అలాగే పెంచాను. సినిమా కూడా అలాగే తీశాను. నా సినిమా కూడా మీరందరూ చూడండి, it is more inspiration ఉంటుంది. వాళ్ళ మనస్తత్వాలు ఎలా ఉంటాయి, ఎలా పైకి రావాలి, ఎలా పిల్లలు చెడిపోతున్నారు అని. ఆ తర్వాత ఇలా కొంతమంది కుల మతాల పిచ్చిపడి చాలా పిల్లల్ని లాగుతున్నారు. అది వాళ్ళ ఆశయాలు నెరవేర్చకుండా చేసుకుంటున్నారు. ఆశయ సాధన అనేది అది కులానికి సంబంధించింది కాదు. మన పట్టుదల, మనం ఏం చేయాలి, ఏం సాధించాలి అనేది చిన్నప్పటి నుండే రావాలి. ఈ పిల్లల్లో వాళ్ళలో ఆశయం అనేది ముందే నేర్పితేనే వాళ్ళు పెద్ద అయిన తర్వాత ఒక ఆ, వాళ్ళకి కావాల్సింది సాధించగలుగుతారు. నేటి బాలలే రేపటి పౌరులు. ఈ రోజు మనం బాలల్ని మర్చిపోకూడదు. ఇక్కడ కళాకారులు వచ్చారు, ఇంతమంది కళాకారులు వీళ్ళందరూ చేస్తున్నారు, చాలా సంతోషం. ఇలాంటి వాళ్ళు వచ్చారంటే చాలా మంది రావట్లేదండి. చిల్డ్రన్స్ మూవీస్ అనేటప్పటికి ఈ సారు ఎంత కష్టపడుతున్నారు. ఈ సొసైటీ చిల్డ్రన్ పేరు పెట్టారు, కానీ ఎక్కడ ఆదరణ ఉంది మనకు? లేదు. దీన్ని పెంచాలి మనం అందరం. Thank you, thank you. మీరంతా వచ్చారు, నాకు very happy. Thank you once again.
నీకెంత ఆనందం మక్కువ ఉన్నందుకు చాలా thank you very much. కూర్చో.